Hi students, welcome to N M K Telugu online classes. ఈ వీడియోలో జూన్ మూడో తారీఖుకి సంబంధించినటువంటి current affairs గురించి అయితే చర్చిద్దాం. మొత్తం పదమూడు బిట్స్ ఉన్నాయన్నమాట జూన్ మూడో తారీఖుకి సంబంధించినటువంటివి. ఎవరైనా ఇంతకుముందు వీడియో చూడకపోతే జూన్ ఒకటి జూన్ రెండో తారీఖు కూడా వీడియో చేసి అయితే ఒకసారి అప్లోడ్ చేశాను, చూడండి, మీకు ఖచ్చితంగా అయితే నచ్చుతుంది. అదేవిధంగా లాస్ట్ మంత్ పీడిఎఫ్ అనమాట, అంటే మే నెలకు సంబంధించి పీడిఎఫ్ కనుక ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి, మే రెండు వేల ఇరవై నాలుగు double nine five triple one double four double five అనే నెంబర్కి కేవలం ఇరవై ఐదు రూపాయలు అనమాట. చూడండి, ఇరవై ఐదు రూపాయలు కనుక ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసినట్లయితే చేసి ఆ స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి మళ్ళీ వాట్సాప్ చేయండి. నేను చూసిన వెంటనే మీకైతే మే current affairs అనమాట మొత్తం పీడిఎఫ్ రూపంలో అయితే పంపుతాను. ఆల్మోస్ట్ ఒక థర్టీ పేజెస్ ఉందన్నమాట. దాంతోపాటు లాస్ట్ మంత్ జరిగినటువంటి ఐపీఎల్ మొత్తము, అదేవిధంగా మే నెలకు సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్, థీమ్స్ అన్నీ కూడా వీడియోలో అయితే ఆ పీడిఎఫ్లో అయితే కవర్ చేశారు. ఓకే, ఎవరికైనా కావాలనుకుంటే ఈ నెంబర్కి ట్వంటీ ఫైవ్ రూపీస్ కనుక ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి అది స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి పంపండి. నేను చూసిన వెంటనే అయితే మీకు పంపుతా. ఓకే సరే చూడండి, ఇంకా లేట్ చేయకుండా మనం క్వశ్చన్స్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బిట్, ప్రపంచ సైకిల్ దినోత్సవం ఎప్పుడు? చూడండి, ప్రపంచ సైకిల్ దినోత్సవం ఏ రోజున? వరల్డ్ బైసికిల్ డే అంటారనమాట. ఎవ్రీ ఇయర్ జూన్ మూడో తారీఖున ప్రపంచ సైకిల్ దినోత్సవాన్ని అయితే జరుపుకుంటారు. మరి ప్రపంచ సైకిల్ దినోత్సవానికి ఒక థీమ్ కూడా డిసైడ్ అయిందనమాట. ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు థీమ్ ఏంటి అంటే promoting health, equity and sustainability through cycling అంటారు. చూడండి, promoting health, equity and sustainability through cycling అనేది రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ అనమాట. నెక్స్ట్ రెండు రెండో బిట్టు, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం శాసనసభ స్థానాల సంఖ్య ఎంత? అరవై. ఎందుకు ఇది మనకి పేపర్లో నిలిచింది అంటే అక్కడ శాసనసభ స్థానాల యొక్క ఓట్ల లెక్కింపు అనేది జరిగిందనమాట. అందుకనే మనకు వార్తలో నిలిచింది. అరుణాచల్ ప్రదేశ్లో బీజేపీ ప్రభంజనం సృష్టించింది. చూడండి, బీజేపీ ప్రభుత్వం అనేది, బీజేపీ పార్టీ అనేది అక్కడ ప్రభుత్వం స్థాపించింది అనమాట. తాజా అసెంబ్లీ ఎన్నికల్లో నలభై ఆరు సీట్లు కైవసం చేసుకొని, అరుణాచల్ ప్రదేశ్లో అరవై సీట్లు ఉన్నాయన్నమాట. బీజేపీ ఎన్ని సీట్లు కైవసం చేసుకుంది? నలభై ఆరు సీట్లు కైవసం చేసుకొని మూడవసారి ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేసేందుకు సిద్ధమయ్యింది. చూడండి, వరుసగా ఆల్రెడీ ఇప్పుడు రెండు సార్లు వాళ్ళేనన్నమాట బీజేపీ గవర్నమెంటే. ఇప్పుడు మూడవసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు సిద్ధమైంది. అదేవిధంగా సూర్యుడు ఉదయించే భూమి అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు అంటే అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాన్ని పిలుస్తారు. గుర్తుపెట్టుకోండి, సూర్యుడు ఉదయించే భూమి అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు అంటే అరుణాచల్ ప్రదేశ్. సూర్యుడు అస్తమించే భూమి అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు అంటే గుజరాత్ అనమాట. అదవుతుందా? ఉదయించేదైతే అరుణాచల్ ప్రదేశ్, అస్తమించేదైతే గుజరాత్. అదే ప్రపంచంలో కూడా ఉంటది. సూర్యుడు ఉదయించే దేశం అని జపాన్ అంటారు, సూర్యుడు అస్తమించే దేశం అని అమెరికా దేశాన్ని అయితే అంటారు అన్నమాట. నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పేమకండు అంటారు. ఆయన పేరు చూడండి, పేమకండు నియోజకవర్గం ఏకగ్రీవం అయింది. అదే అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి అంతకు ముందనమాట, రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న ముఖ్యమంత్రి పేమకండు నియోజకవర్గం ఏకగ్రీవం అయింది. అంటే అక్కడ ఎవరూ పోటీ లేరు, ఆయన్నే విజేతగా ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి అరుణాచల్ ప్రదేశ్లో మొత్తం శాసనసభ స్థానాల సంఖ్య ఎంత అంటే అరవైగా మీరైతే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సిక్కిం రాష్ట్రంలో శాసనసభ స్థానాల సంఖ్య ఎంత? సిక్కిం రాష్ట్రంలో శాసనసభ స్థానాల సంఖ్య ఎంత అంటే ముప్పై రెండు గుర్తుపెట్టుకోండి. అరుణాచల్ ప్రదేశ్లో సిక్కిం క్రాంతికారి మోర్చా పార్టీ పేరు అనమాట అది. చూడండి, సిక్కింలో సిక్కిం క్రాంతికారి మార్చా మోర్చా, దాన్నే ఎస్కేఎం పార్టీ అంటారనమాట. ఎస్కేఎం పార్టీ ముప్పై ఒక్క సీట్లను గెలుచుకొని ప్రపంచం సృష్టించింది. చాలా ఇంపార్టెంట్. చూడండి, ఉన్నాయి ముప్పై రెండు సీట్లు, ముప్పై రెండులో ముప్పై ఒక్క సీట్లు ఎస్కేఎం పార్టీ గెలుచుకొని చరిత్ర అయితే అక్కడ సృష్టించింది అనమాట. రెండు వేల పంతొమ్మిదిలో పదిహేడు సీట్లు గెలిచి ప్రభుత్వాన్ని స్థాపించిన ఎస్కేఎం పార్టీ ఈసారి ఏకంగా ముప్పై ఒక్క సీట్లు గెలుచుకుంది. చూడండి, లాస్ట్ టైము పదిహేడు సీట్లే గెలుచుకుందంట, ఎన్ని ముప్పై రెండులో. ఈసారి ఏకంగా ముప్పై రెండు సీట్లలో ముప్పై ఒకటి గెలుచుకుంది. బీజేపీకి కానీ కాంగ్రెస్కి కానీ ఒక్క సీటు కూడా అయితే సిక్కిం రాష్ట్రంలో రాలేదన్నమాట. అదేవిధంగా సిక్కిం ముఖ్యమంత్రి ప్రేమ్ సింగ్ తమాంగ్, ఆయన పేరు చూడండి, ప్రేమ్ సింగ్ తమాంగ్ తాను పోటీ చేసిన రెండు చోట్ల విజయం సాధించాడు. ఈ ప్రేమ్ సింగ్ తమాంగ్ అనే వ్యక్తి రెండు చోట్ల పోటీ చేశాడు, రెండు చోట్ల కూడా ఆయన అయితే విజయం సాధించాడు అన్నమాట. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో అతి తక్కువ అసెంబ్లీ సీట్లు ఉన్న రాష్ట్రం ఏది అంటే సిక్కిం. ఇది ఇంపార్టెంట్ అనమాట. అతి తక్కువ అసెంబ్లీ సీట్లు ఉన్న రాష్ట్రం సిక్కిం, అతి ఎక్కువ అసెంబ్లీ సీట్లు ఉన్న రాష్ట్రం అయితే ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో ఎక్కువ, సిక్కింలో తక్కువ. జనాభా ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్, జనాభా తక్కువగా ఉన్న రాష్ట్రం సిక్కిం. నెక్స్ట్ చూడండి, తెలంగాణ రాష్ట్ర గీతమైన జయ జయ హే తెలంగాణ గీతం యొక్క సమయ నిడివి ఎంత? నేను మీకు రెండో తారీఖు దాంట్లో తెలంగాణ గురించి చాలా పాయింట్లు చెప్పాను అనమాట. అక్కడ చెప్పని పాయింట్ ఏంటి అంటే వాళ్ళ రాష్ట్ర గీతమైనటువంటి జయ జయ హే తెలంగాణ యొక్క సమయ నిడివి ఎంత అంటే రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు. గుర్తుపెట్టుకోండి, రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పాటు వాళ్ళ రాష్ట్ర గీతం అయితే ఉంది. ఈ గీతాన్ని ఎవరు రచించారు అంటే అందెశ్రీ రచించారు. ఆల్రెడీ పాయింట్ నేను చెప్పాను, అందెశ్రీ రచించాడని. ఎంఎం కీరవాణి వచ్చేటప్పటికి స్వరకల్పన, అదేవిధంగా మ్యూజిక్ కంపోజ్ చేశాడని మనం అయితే చెప్పుకున్నాం. నెక్స్ట్ ఐదు, సార్వత్రిక ఎన్నికలు ముగియడంతో ఏ ముఖ్యమంత్రి జైలుకు మరలా తిరిగి వెళ్లిపోయారు? చూడండి, సార్వత్రిక ఎన్నికలు ముగి ముగియడంతో ఏ ముఖ్యమంత్రి జైలుకు మరలా తిరిగి వెళ్ళిపోయారు అంటే ఢిల్లీ ముఖ్యమంత్రి అనమాట, అరవింద్ కేజ్రీవాల్ అంటారు. అరవింద్ కేజ్రీవాల్. చూడండి, నా అరవింద్ కేజ్రీవాల్ అనే వ్యక్తి మన ఈ మధ్య బెయిల్ మీద బయటకు వచ్చాడు అనమాట. ఎందుకంటే జాతీయ పార్టీ అధ్యక్షుడు ఎన్నికల ప్రచారం కోసం ఇటీవల ఆయనకు బెయిల్ వచ్చింది. ఆయన జాతీయ పార్టీ అధ్యక్షుడు అనమాట. ఆమ్ ఆద్మీ పార్టీ అంటాం కదా, ఆ పార్టీ జాతీయ పార్టీ అనమాట. సో జాతీయ పార్టీ అధ్యక్షుడు ఎన్నికల్లో ప్రచారం చేయకపోతే బాగోదన్న ఉద్దేశంతో న్యాయస్థానం ఆయనకి బెయిల్ ఇచ్చిందనమాట. ఇప్పుడు ఆ బెయిల్ అని ఆ ఎన్నికలు అయిపోయినాయి కదా మనకు ఒకటో తారీఖుతో, అందుకని ఆయనకి మళ్ళా తిరిగి లొంగిపోవాలని చెప్పి అయితే అప్పుడే చెప్పారు. సో ఆయన బెయిల్ ఆ బెయిల్ రద్దు అయిపోయింది, ఆయన జైలుకి వెళ్ళడం అయితే జరిగిపోయింది అనమాట. ఓకే, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆరు, నార్త్ అమెరికా తెలుగు సొసైటీ అంటారు, నార్స్ అంటారు. చూడండి, నార్త్ అమెరికా తెలుగు సొసైటీ అధ్యక్షుడిగా ఎవరు ఎంపికయ్యారు? ఆయన పేరు అనమాట. అదవుతుందా? నార్త్ అమెరికా తెలుగు సొసైటీ అధ్యక్షుడిగా ఎవరు ఎంపికయ్యారు అంటే ఆయన పేరు మదన్ పాములపాటి అంటారు. చూడండి, ఎం పి మదన్ అనమాట. పి మదన్, పాములపాటి మదన్ లేదా మదన్ పాములపాటి అయితే ఏంటిది మనకి నార్త్ అమెరికా తెలుగు సొసైటీ అధ్యక్షుడిగా అయితే ఎంపికయ్యారు. ఏ కాలానికి ఎంపికయ్యారు? ఇక్కడ చూడండి, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు కాలానికి మదన్ పాములపాటి అధ్యక్షత వహిస్తాడని నాట్స్ బోర్డు అయితే ప్రకటించింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఏ దేశానికి తొలి మహిళా అధ్యక్షురాలు ఎన్నికవ్వబోతున్నారు? ఇంపార్టెంట్ అనమాట. ఏ దేశానికి తొలి మహిళా అధ్యక్షురాలు ఎన్నికవ్వబోతున్నారు? ఇంకా ఎన్నికవ్వాల. ఏ దేశానికి అంటే మెక్సికో దేశానికి. మనకి ఎలా తెలిసింది మహిళా అధ్యక్షురాలు అంటే మెక్సికో దేశంలో పాలక విపక్షాల నుంచి అధ్యక్ష పదవికి మహిళలే పోటీ పడుతున్నారు. చూడండి, అక్కడ పాలక పక్షం మహిళలే నింపింది, ప్రతిపక్షం కూడా మహిళలనే నింపింది అనమాట, నిలిపింది. సో ఇప్పుడు ఎవరు గెలిచినా కూడా మెక్సికో దేశానికి ఒక మహిళ ఏంటిది అధ్యక్షురాలు అయితే రాబోతున్నారు, గుర్తుపెట్టుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ మహిళ ఎవరనేది మళ్ళీ మనకు వచ్చింది పేరు, అప్పుడు చెప్పుకుందాం. నెక్స్ట్, ఐస్లాండ్ అధ్యక్షురాలుగా ఎవరు నియమితులయ్యారు? చూడండి, ఐస్లాండ్ దేశానికి అధ్యక్షురాలుగా ఒక మహిళ నియమితులైందనమాట. ఆమె పేరేంటి అంటే హల్లా థామస్ డాటర్ అంటారు. చూడండి, హల్లా థామస్ డాటర్. ఐరోపాలోని ద్వీపదేశం. చూడండి, ఐస్లాండ్ అనేది ఐరోపా, యూరోప్ కాంటినెంట్ లో ఉందన్నమాట. ఐరోపాలోని ద్వీపదేశం అయిన ఐస్లాండ్ అధ్యక్షురాలుగా ఈమె ఆగస్టు ఒకటి నుంచి బాధ్యతలు స్వీకరించనున్నారు. ఆమె ఎన్నికయ్యింది, ఆమె బాధ్యతలు ఎప్పటి నుంచి స్వీకరిస్తారంట? ఆగస్టు ఒకటో తారీఖు నుంచి అయితే స్వీకరిస్తారు. నార్త్ అట్లాంటిక్ లోని ద్వీప సముద్రం ద్వీపదేశమైన ఐలాండ్ జనాభా మూడు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షలు. చూడండి, మనకి ఐస్లాండ్ అనేది అట్లాంటిక్ సముద్రంలో ఉందన్నమాట. అది కూడా నార్త్ అట్లాంటిక్ లో ద్వీప దేశం అంట. దాని జనాభా జస్ట్ ఎంతమంది అంట? మూడు పాయింట్ ఎనిమిది నాలుగు లక్షలు, అంటే సుమారు నాలుగు లక్షలు కూడా వీళ్ళ దేశ జనాభా అయితే లేదు. అలాంటి ఈ దేశానికి ఎవరు అధ్యక్షురాలు అయ్యారు? హల్లా థామస్ డాటర్ అంటారు అన్నమాట. నెక్స్ట్ తొమ్మిది, పాకిస్తాన్ తొలి మహిళా బ్రిగేడియర్ గా ఎవరు పదవి పొందారు? చూడండి, అక్కడ బ్రిగేడియర్ అనేది అక్కడ ఆర్మీలో ఒక పదవి అనమాట.
పాకిస్తాన్ తొలి మహిళా బ్రిగేడియర్ గా ఎవరు పదవి పొందారు అంటే హెలెన్ మేరీ అంటారు. ఆ పేరు ఏం పేరు? Helen Mary. Important. Pakistan దేశానికి ఇంతవరకు బ్రిగేడియర్ గా ఒక మహిళ కూడా లేదు. ఫస్ట్ టైం ఒక మహిళ అనమాట. ఆ మహిళ పేరు కూడా హెలెన్ మేరీ అంటారు. చూడండి, ముస్లిం మెజారిటీ దేశమైన పాకిస్తాన్లో తొలిసారి ఓ మహిళకు, అందులోనూ క్రిస్టియన్ మహిళకు అరుదైన అవకాశం లభించింది. అక్కడ అసలు మహిళలకు అవకాశం లభించదు, అందులోనూ మళ్ళా ముస్లిం మహిళ కూడా కాదు, మళ్ళీ క్రిస్టియన్ మహిళకి హోదా అయితే లభించింది. అదవుతుందా? బ్రిగేడియర్ హోదా అంటారు. ఆర్మీ మెడికల్లో పనిచేస్తున్న హెలెన్ మేరీ రాబర్ట్స్, ఆ పూర్తి పేరు అనమాట, హెలెన్ మేరీ రాబర్ట్స్ బ్రిగేడియర్ గా పదోన్నతి పొందారు. ఈ హోదాను పొందిన తొలి మహిళగా, తొలి క్రైస్తవ మైనారిటీ వ్యక్తిగా ఈమె నిలిచారు. చూడండి, ఇంతవరకు ఏ క్రైస్తవ మైనారిటీకి కూడా అక్కడ రాలా, పురుషులు కూడా రాలా. ఫస్ట్ టైం క్రైస్తవ మైనారిటీ నుంచి కూడా ఈమె ఆ హోదాను పొందారు. మరి పాకిస్తాన్ దేశంలో ముస్లిం జనాభా తొంభై ఆరు పాయింట్ నాలుగు ఏడు శాతం. చూడండి, రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళు జనాభా లెక్కలు చేసుకున్నారనమాట. రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల ప్రకారం ఆ దేశంలో ముస్లిం జనాభా సుమారు తొంభై ఆరు పాయింట్ నాలుగు ఏడు శాతం. అదే హిందువులు అయితే నా రెండు పాయింట్ ఒకటి నాలుగు శాతం, క్రైస్తవులు అయితే ఒకటి పాయింట్ రెండు ఏడు శాతం మాత్రమే ఉన్నారు. పాకిస్తాన్ అనేది ముస్లిం దేశం, అధికార మతం అక్కడ ఇస్లాం మతమే, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అన్న తర్వాత ఇజ్రాయెల్ పౌరులపై ఏ ద్వీప దేశం నిషేధం విధించింది? చూడండి, ఇజ్రాయెల్ పౌరులపై ఏ దేశం ఏ ద్వీప దేశం నిషేధం విధించింది అంటే మాల్దీవులు అనమాట. ఏంటిది? మాల్దీవులు. గాజాలోని, గాజా చూడండి మనకు పాలస్తీనా ఉంటుంది అనమాట. గాజాలోని పాలస్తీయన్లకు మద్దతుగా మాల్దీవులు ఈ కీలక నిర్ణయం తీసుకుంది. అంటేగా ఇజ్రాయెల్ పాస్పోర్ట్ ఎవరికైతే ఉంటుందో ఆ ఇజ్రాయెల్ పాస్పోర్ట్ ఉన్న ఎవ్వరికీ కూడా మాల్దీవుల్లోకి ఆ ప్రవేశించేటటువంటి హక్కు లేదు అని చెప్పి మాల్దీవులు ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఎవరికి సపోర్టుగా అంటే గాజాలోని పాలస్తీయన్లకు సపోర్టుగా అయితే మాల్దీవుల దేశం నిలిచిందన్నమాట. ఓకే, నెక్స్ట్ పదకొండు, బ్లూంబర్గ్ బిలీనియర్స్ సూచీ ప్రకారం ఆసియాలోనే అత్యంత ధనవంతుడిగా ఎవరు నిలిచారు? ఇంపార్టెంట్ అనమాట, గౌతమ్ అదానీ. చూడండి, బ్లూంబర్గ్ బిలీనియర్స్ సూచీ ప్రకారం ఆసియాలోనే అత్యంత ధనవంతులుగా ఎవరు నిలిచారు అంటే గౌతమ్ అదానీ. బ్లూంబర్గ్స్ బిలీనియర్స్ ఈ నివేదికలు, ఈ సూచీలు ఎవరు ఇచ్చారో మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఫోర్బ్స్ జాబితా వాళ్ళు కూడా ఒక్కొక్కసారి ఇస్తారు, అదవుతుందా, చాలా మంది ఇస్తారు. కాబట్టి బ్లూంబర్గ్స్ బిలీనియర్స్ వాళ్ళు మన ఆసియా ఖండంలో వరకు కూడా ఈ సూచీని వదిలారనమాట. ఈ ఆసియా ఖండంలో ఎవరున్నారు? గౌతమ్ అదానీ. చూడండి, నూట పదకొండు బిలియన్ డాలర్స్తో అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీ ప్రపంచంలో పదకొండవ స్థానంలో, ప్రపంచంలో అయితే ఎన్నో స్థానంలో అంట, పదకొండవ స్థానంలో, ఆసియా ఖండంలో అయితే ప్రథమ స్థానంలో నిలిచాడు. ప్రపంచంలో అయితే పదకొండవ స్థానం, మన ఆసియా ఖండంలో అయితే ఎన్నో స్థానం, ఫస్ట్ మొదటి స్థానంలో నిలిచాడు. నెక్స్ట్ నూట తొమ్మిది బిలియన్ డాలర్స్తో రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ ప్రపంచంలో పన్నెండవ స్థానంలో, ఆసియా ఖండంలో రెండవ స్థానంలో నిలిచాడు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలో అయితే పన్నెండు అంట, మన ఆసియా ఖండంలో అయితే రెండవ స్థానంలో. ఎవరి నివేదిక ప్రకారం? బ్లూంబర్గ్ బిలియనియర్స్ నివేదిక ప్రకారం.
నెక్స్ట్ దాని తర్వాత పన్నెండు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి మన దేశానికి ఆర్థిక సంవత్సరంలో మన దేశానికి అత్యధిక విదేశీ పెట్టు ప్రత్యక్ష పెట్టుబడులు ఎఫ్డిఐ అంటారు అనమాట. Forest sorry foreign direct investment అంటారు. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఇంగ్లీష్లో ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ ఏ దేశం నుంచి అధికంగా వచ్చాయి అంటే సింగపూర్ అనమాట. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మన దేశానికి అత్యధిక విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఏ దేశం నుంచి వచ్చాయంట? సింగపూర్ నుంచి వచ్చాయి. రెండో స్థానంలో ఏది ఉంది అంటే మారిషస్ అయితే ఉందన్నమాట. ఈ రెండు దేశాల నుంచి అధికంగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వచ్చాయని చెప్పి మనకి తెలపడం అయితే జరిగింది. నెక్స్ట్ లాస్ట్ వీడియో చూడండి, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారత వృద్ధి రేటు ఎంత శాతంగా నమోదైనట్లు ప్రభుత్వ గణాంకాలు వెల్లడించాయి. చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారతదేశ వృద్ధి రేటు ఎంత శాతం అంటే ఎనిమిది పాయింట్ రెండు శాతంగా నమోదైందని ప్రభుత్వ గణాంకాలే వెల్లడించింది అనమాట. కాబట్టి ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. ఓకే, ఇవి స్టూడెంట్స్ మనకి ప్రధానంగా మూడో తారీఖు పేపర్లో వచ్చినటువంటి current affairs అనమాట. ఆల్రెడీ అంతకుముందు మీరు చూసినట్లయితే చూడండి, జూన్ ఒకటో తారీఖు సంబంధించింది అనమాట. జూన్ ఒకటో తారీఖు సంబంధించినటువంటి current affairs గురించి డిస్కస్ చేసాం. అదేవిధంగా జూన్ రెండో తారీఖు సంబంధించినటువంటి current affairs, అదేవిధంగా ఇప్పుడు వచ్చేటప్పటికి జూన్ మూడో తారీఖు సంబంధించినటువంటి current affairs అనమాట. ఓకే, మీరు చివరి దాకా ఎవరైతే చూసారో వాళ్ళు మర్చిపోకుండా ఒక లైక్ అయితే చెయ్యండి. మళ్ళీ రేపు ఇదే టయానికి నాలుగో తారీఖు current affairs అయితే మీ ముందుకు వస్తా. Thank you.